ప్రియా ఎవరో వచ్చారు చూడు నేను పనిలో ఉన్నాను మీరే వెండి చూడండి అయ్యగారు అమ్మగారు లేరాండి లోపల ఉన్నారు కాస్త బరువు దించండి కూరగాయలు తీసుకుంటారు అయ్ బాబు దించండి బాబు కాస్త చెయ్యిస్తే అరిగిపోరు చూస్తారు దించండి బాబు బాబు గారు కూరలు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు నీకోసమే నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా బ్రహ్మాండంగా ఉంటాయి బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి వంకాయలతో ఏం చేస్తారు ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ సాంబారు చేస్తారు అదే నేనైతే మీరు వెళ్ళండి ఇవి ఎలా ఇస్తున్నావు ఇది మీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అరకేజీ ఇవ్వు సరే అమ్మా ఇంకా ఇది కూడా ఎప్పటినమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు హాయ్ దిస్ ఇస్ త్రిషా రాధికాప్తే వాచింగ్ ఈ త్రీ మీడియా నెట్వర్క్ ఈ మీడియా నెట్వర్క్ ఈ మీడియా నెట్వర్క్ ఈ మీడియా నెట్వర్క్ ఈ మీన్స్ ఎంటర్టైన్మెంట్